ఫస్ట్ ఫ్లోరు కారిడార్స్ ఇవి. ఆల్మోస్ట్ సిక్స్ ఫీటు పైనే ఉన్నది. మధ్యలో ఫోర్ ఫీట్ వేసి ఈ కలర్గా ఉండేది. బాగా గ్రిప్ ఉంది, జారకుండా చాలా బాగా. ఆ సైడ్ ఈ సైడు మనం రూమ్స్లో వేసే టైల్స్ లైట్ కలర్స్ వేసాం, చాలా అందంగా వచ్చింది కారిడార్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో నార్థన్ సైడ్ ఉన్నటువంటిది ఈస్ట్ ఈస్ట్ వైపుకి డైరెక్షన్ ఇది. ఇదేమో వెస్ట్కి. ఫస్ట్ ఫ్లోర్ ఇది కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోరు అయిపోయింది. రూమ్స్లో ఎప్పుడో అయిపోయినాయి. ఇది వెస్ట్ సైడ్కి దిగి తిరిగాము, అంటే ర్యాంప్ పక్కమట అనమాట. ఇది ర్యాంపు. ర్యాంప్ పక్కమట ఉన్న ఈ మూడు గదులకి ముందనమాట. ఇది చాలా అందంగా వచ్చింది. సౌత్ సైడ్కి వెళ్తున్నాం మనం. ఫస్ట్ ఫ్లోరు సౌత్ సైడ్కి వెళ్తున్నాం. కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ రూమ్స్ ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది, తెలుసు కదా మీకు. రూమ్స్ ఎప్పుడో అయిపోయినాయి. సెవెన్ ఫీట్ వరకు లోపల బయట. అలాగే ఇన్సైడ్ రూమ్స్ కూడా పెయింటింగ్ సెక్షన్స్ కూడా అయిపోయినాయి. అలాగే బాత్రూమ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అవుట్ సైడ్ కూడా సెవెన్ ఫీట్ వరకు వేసాం, తెలుసు కదా మీకు, గ్రానైట్ గుమ్మాలు. సో ఆల్మోస్ట్ ఇంకా మొత్తం టాప్ ఫ్లోర్లోనూ ఫస్ట్ ఫ్లోర్లో కూడా కారిడార్స్తో సహా అన్నీ కంప్లీట్ అయినాయి. ఇంకేం పెండింగ్ ఉందంటే గుమ్మానికి ఈ కారిడార్కి మధ్యలో ఇంకో ఈ పీసు, ఇది జాగ్రత్తగా ఒక గ్రానైట్ ముక్క వేస్తాం అనమాట. అంటే గడపలాగా రాకూడదు మరలా, ఈ వీల్ చైరు లోపలికి వెళ్ళాలి కదా, అంచేత ఇది ఈ పార్టే మిగిలిందనమాట, కాస్త ముక్క ఒకటి. అలాగే ప్రతి బాత్రూమ్ దగ్గర కూడా ఇక్కడ కూడా ఒక ఒక పీస్ వేయాలి అంతే. ఇవే పెండింగ్ అంతే, ఇక మిగతా అన్నీ అయిపోయినాయి. క్లీనింగ్లు ఉన్నాయి ఇంకా. గ్రానైట్ వర్క్స్ కూడా ఆల్మోస్ట్ చేసేసారు. విండోస్కి సంబంధించిన గ్రానైట్ వర్క్స్ కూడా చేసేసారు.
ఓ టెన్ డేస్ తర్వాత ఇదే రావడం. మేము కడప, అనంతపురం జిల్లా పర్యటనలు చేసి వచ్చాము పది రోజుల పాటు. ముఖ్యంగా అనంతపురం స్కూల్స్ అన్నీ కూడా దాదాపు యాభై స్కూల్స్ని మనం కవర్ చేసాం. ప్రత్యక్షంగా ఒక పాతిక ఇరవై ఎనిమిది స్కూల్స్ వెళ్ళాము. మిగతావేమో మీటింగ్ పెట్టి మనాళ్ళు ఇచ్చారు కాబట్టి ఒక పది పదిహేను రోజుల్లో వాళ్ళు సాయం చేస్తారు. చాలా బాగా జరిగింది. అలాగే రెండు పెళ్ళిళ్ళు కూడా కడప గంగయ్య అన్న వాళ్ళదని రామచంద్రారెడ్డి గారి అబ్బాయిల పెళ్ళిళ్ళు కూడా చూసి వచ్చాం. తర్వాత ఇది లిఫ్ట్కి సంబంధించింది. ఇది ఒక స్లాబ్ వేసాము, మళ్ళీ పైకి ఇంకో స్లాబ్ కూడా వేసేసాము. ఆ పైన రూమ్ లాగా ఉన్నటువంటిది ఆ ఎయిట్ ఫీట్ ఎంత ఉంది. అందులో మిషన్ రూమ్ ఉంటుంది అనమాట, లిఫ్ట్ మిషన్ రూమ్ అది. సో ఇంతటితో స్లాబ్స్ వ్యవహారం కంప్లీట్ అయింది. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే సెంటరింగ్ తీసేశాక ఈ లిఫ్ట్కి సంబంధించిన పని ఉంది. లోపల బయట ప్లాస్టింగ్లు ఆ మిగతా వ్యవహారాలు ఉన్నాయి, అంతటితో అవుతాయి. ఇగో ఇక్కడ పైన మనం సోలార్ పైన వేసాం కదా పైన పందిరి, దాని ఫ్లోరింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదంతా వేసేసాం మొత్తం టూ బై టూలు ఇదంతా. సో ఈ ఈ ప్లేస్ అంతా కూడా మెడిటేషన్, యోగా, ఏదన్నా మీటింగ్సు, రకరకాల మల్టీపర్పస్కి వాడుకోవచ్చు. ఇది కూడా కారిడార్ అనమాట. పైన గెస్ట్ రూమ్లకి ముందున్న కారిడార్ కూడా వేసేసారు. పైన రూమ్లు, ఇవి గెస్ట్ రూమ్స్ కదా, గెస్ట్ రూమ్. అలాగే ఇది ఒక గెస్ట్ రూము తెలుసు మీకు. సో మొత్తం టోటల్గా పైన వరకు కూడా అయిపోయింది. ఇక పెండింగ్ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో కారిడార్స్ వేస్తే టైల్స్ అయిపోయినట్టే పని. అలాగే ఇప్పుడు ఈ లిఫ్ట్ పని ఒకటి ఉంది. ఇంకా రోడ్స్ ఫార్మేషను, బిల్డింగ్ చుట్టూతా కూడా బయట out side in side out side ఉన్నటువంటివన్నీ అవి కాంక్రీటింగ్లు చేయటం, ఇలాంటి వర్క్స్ ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, దా ప్రకాష్ వెళ్దాం. Bye bye, see you all.